అందరికీ నమస్కారం అండి. సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
నిన్నటి వీడియోలో ట్వంటీ ఫైవ్ పొడుపు కథలు విన్నారు కదండి. దానికి కంటిన్యూగా మరో ట్వంటీ ఫైవ్ పొడుపు కథలు చెప్పుకుందాం రండి. మీరు ఎంత ఫాస్ట్గా చెప్పారో, ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ చెప్పారో లాస్ట్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈకలు లేని కోడి ఇల్లెక్కింది. అనపకాయ సొరకాయ. దారం కాని దారం ఏమిటది? మందారం. నాలుగు రోళ్ళు నడవంగా, రెండు చేటలు చిరగంగా, నోట్లో పాము వ్రేలాడంగా, అందమైన దొరలు ఊరేగంగా ఏమిటిది? ఏనుగు. అరచేతిలో కుంకుమ, గోటి మీద కుంకుమ, బీరాకు కుంకుమ, అందాల కుంకుమ ఏమిటిది? గోరింటాకు. ఐదు తంత్రాలు గలది, పిల్లలకు మహా ఇష్టమైనది ఏమిటది? పంచతంత్రం. ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది, పిలిస్తే పలుకుతుంది, మనలాగే మాట్లాడుతుంది ఏమిటిది? టెలిఫోన్. రాళ్ళ అడుగున విల్లు, విల్లు కొనలో ముళ్ళు ఏమిటిది? తేలు. మొగ్గ కాని మొగ్గ ఏమి మొగ్గ? లవంగ మొగ్గ. రంగం కాని రంగం ఏమి రంగం? వీరంగం. రెండు కొడతాయి, ఒకటి పెడుతుంది ఏమిటది? ఎండ, వాన, చలి. ఆకులేని చెట్టు గలగల మంది ఏమిటది? సంత. ఇంట్లో మొగ్గ బయట పువ్వు ఏమిటిది? గొడుగు. పురం కాని పురం ఏమిటిది?
గోపురం. మేసేది కాసంత మేత, కూసేది కొండంత, ఏమిటిది? తుపాకీ లేదా తోట. పచ్చపచ్చని తోటలో ఎర్ర ఎర్రని సిపాయిలు, ఏమిటిది? మిరప పండ్లు. రెక్కలు మూయని పక్షి, రెప్పలు మూయని జాన, ఏమిటిది? తూనీగా చేప. పిచ్చోడు కాదు, పేపర్లు చింపుతాడు, బిచ్చగాడు కాదు, ఆడుకుంటాడు, ఎవరు? Bus conductor. Kandukuri Kamakshi కాటు కప్పెట్టుకుంది, ఏమిటిది? గురువింద గింజ. వెయ్యి సూదులు ఉన్నవి కానీ కుట్టలేవు, అది ఏమిటి? పందికొక్కు. కాళ్ళు చేతులు లేవు కానీ ఎప్పుడూ నెత్తికెక్కి కూర్చుంటుంది, ఎవరు? టోపీ. ఎయిటీ ఎయిట్ కీస్ ఉన్నాయి కానీ ఒక్క తలుపు కూడా తెరవలేదా? అది ఏమిటి? పియానో. వల కాని వల, ఏమి వల? నవల. రంగము కాని రంగము, ఏమి రంగము? చదరంగము. ఊరంతా కదిలిన ఊరగాయ కుండ కదలదు, ఏమిటది? బావి. మతి కాని మతి, ఏమి మతి? శ్రీమతి. Thank you for watching this video. Bye bye.